Back to Pramodini Kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ చికెన్ బిర్యానీ అండి. దమ్ బిర్యానీ చేస్తున్నాను. ఈ చికెన్ ధం బిర్యానీ కావలసిన పదార్థాలు: చికెన్ అనేది నేను ఒక కేజీ తీసుకున్నాను. దానిలో లెగ్ పీసెస్ అనేవి నేను సపరేట్ చేస్తున్నానండి ఫ్రై చేయటం కోసం. దీనిలో నేను ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, చెక్క, లవంగా, యాలక్కాయలు, కొంచెం పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం వేసి నైటే మ్యారినేట్ చేసుకున్నానండి. మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం రండి. ఇదిగోండి బిర్యానీ పత్తా, చెక్క, లవంగా, ఇలాచి, క్యారెట్, కొత్తిమీర, ఒక టమాటా తీసుకున్నాను, పుదీనా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. అదిగోండి నెయ్యి వేసుకుంటాను. ఇదిగోండి చెక్క, లవంగా, యాలక్కాయలు అనేవి వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసుకుంటున్నాను, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాము. దాంతోపాటు బిర్యానీ ఆకు కూడా వేసుకుంటున్నామండి. ఇదిగోండి ఆనియన్స్ వేగుతున్నాయి, క్యారెట్లు వేసుకుంటున్నాం, జీడిపప్పు వేసుకుంటున్నాం. దాంతోపాటు ఈ టమాటా, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుంటున్నాం. అంత సౌండ్. ఇదిగోండి ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఈ విధంగా ఉన్నది, ఈ విధంగా ఉన్నది. ఇది దమ్ అనేది టూ త్రీ టైప్స్లో చేసుకోవచ్చు, కానీ ఇది ఒక రకం. దీనిలో నేను ఎసరు పోస్తున్నానండి. కలుపుకుందాం. ఒక గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ వాటర్ తీసుకున్నాను. ఫోర్ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. సిక్స్ గ్లాసు వాటర్ తీసుకోవడం జరిగిందండి. మూత పెట్టుకుందాం. చూడండి ఈ విధంగా ఉన్నప్పుడు రైస్ వేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా కలుపుకోవాలి. ఎక్కువ కలుపుకోకూడదండి, రైస్ విరిగిపోతాయి. ఇదిగోండి వావ్, రెడీ అయిపోయిందండి మా అల్లుడు చేసిన బిర్యానీ. మా మేనల్లుడు, మా చిన్న మేనల్లుడు చేసిన బిర్యానీ చాలా బాగుందండి, అద్భుతంగా. యూకేలో ఉన్న మా పెద్ద మేనల్లుడికి చాలా ఇష్టం అండి. పంపిస్తున్న మంచి స్మెల్ వస్తుంది. నేను మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తాను.
హలో.
చూడండి,
అవునండి. వస్తా.
చూశారు కదండి, wow, yummy yummy tasty tasty chicken dum biryani ready. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. టేస్ట్ ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే so please do like, share and comment, and don't forget to subscribe.